మరియమాత యొక్క గొప్ప గౌరవ మాసంలో నాలుగవ రోజు. ఈ రోజు మనము దేవుమాత యొక్క పేరును గురించి తెలుసుకుందాము. దేవుమాత యొక్క పేరు అనగా మరియా అనే పేరు చాలా మహిమ కలిగినటువంటి పేరు. మరియా అనే పేరు చాలా మధురమైనటువంటి పేరు. మరియా అనే పేరు చాలా బలమైనటువంటి పేరు కూడా. మరియా అనే పేరును కానీ మనం ఉచ్చరించినట్లయితే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో అనేది ఈ చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. మరియా అనే పేరు కంటే మరో గొప్ప పేరు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అది మికిలి మహిమ కలిగినటువంటి పేరు. మరియా అనగా ఏలినరాలు, నాయకి అని అర్థము. మరియా అనే పేరు స్వర్గంలో మహా గౌరవ మహిమలు పొందినటువంటి పేరు. అందుచేత తల్లి మరియమ్మ గారు స్వర్గలోక వాసులకు ఏలినరాలుగాను ఇహలోక వాసులకు రాణిగాను భావించబడ్డారు. రాజుల సైతము వారి దేశమును దేశ ప్రజలను దేవుమాత శరణకు అప్పచెప్పి ఉన్నారు. అందుచేత పరలోక భూలోకమందు తల్లి మరియమ్మ గారు నామము స్తుతించబడి ఉన్నది. భూలోక వాసులకు తల్లి మరియమ్మ గారు రాణిగా ఉండి భూలోక ప్రజల యొక్క హృదయములు మంచి మార్గములో నడిచేలాగాను, వారి కష్టములందు వారికి ఆదరిగాను, వారి బలహీనతల్లో ఉన్నప్పుడు వారికి బలముగాను, వారి మరణ సమయంలో ఉన్నప్పుడు వారికి మికిలి నమ్మికగాను ఉంటూ ఉన్నారు. తల్లి మరియమ్మ గారు మరియా అనే మూడు అక్షరాల పేరు మికిలి మధురమైనటువంటి పేరు, మనకి ఎంతో ఆనందాన్ని కలిగించినటువంటి పేరు. ఆ పేరును ఎవరైతే పూజ్యముగా విశ్వసించి నమ్మి తల్లి మరియమ్మ గారి పేరును ఉచ్చరిస్తారో వారు భాగ్యవంతులై సకల సత్క్రియల యందు పుణ్య మార్గమందు వర్ధిల్లుతారు అని పునీత బోన్వెత్ గారు తెలియజేస్తూ ఉన్నారు. తల్లి మరియమ్మ గారి పేరు మరియా అనే నామమును జపించడం వారికి ఊరట కలుగుతుంది. మరియు ఆ నామమును గాని జపించినట్లయితే పిశాచాలు కూడా గడగడలాడతాయి. కావున పిశాచ శోధనలకు మనం గురు అయినప్పుడు తల్లి మరియమ్మ గారిని భక్తితో వేడుకున్నచో పిశాచి మన చెంతకు రాదు. తల్లి మరియమ్మ గారిని భక్తితో మనం జపించినప్పుడు అది మన చింత నుండి పారిపోతూ ఉన్నది. మరియా అనే పేరు మికిలి జ్ఞాన బలము కలిగినటువంటి పేరు. ఘోర తుఫాను వంటి ఈ జీవిత సముద్రంలో కొట్టు మిట్టాడుచున్న మనకు మరియా అనే పేరు శాంతిని కాంతిని ప్రసాదిస్తూ ఉన్నది. మరియా అనే పేరు వెలుగుచున్న దీపం వంటిది. మోక్ష మార్గం ఎదుకు వారికి మరియా అనే పేరు మనకి మార్గ చూపురివై మనకి మోక్షానికి దారి చూపిస్తూ ఉన్నది. కాబట్టి మన యొక్క ఆత్మలు అహంతో, కోపం, మోహం, అసూయ వంటి దుర్గుణాలతో గాని నిండిపోయినట్లయితే మన కొరకు ప్రార్థించమని తల్లి మరియమ్మ గారి పేరును స్మరించుకుందాం. మన ఆపదల్లోనూ మన కష్టాలలోనూ మన నిర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నప్పుడు తల్లి మరియమ్మ గారి శరణను వేడుకుందాం. ఆమె పూజ్యమైనటువంటి పేరు మరియా అనే పేరు మన పెదాల నుండి హృదయాల వరకు కూడా నిత్యము స్మరించుకుందాము. మరియ మాతను వేడుకున్న వారు ఎవ్వరూ కూడా దారి తప్పలేదు. ఒకవేళ వారు దారి తప్పినా కూడా మళ్ళీ సక్రమైన మార్గంలోనికే వస్తారు అని పునీత బెర్నార్డ్ గారు తెలియజేస్తూ ఉన్నారు. మరియమాత నామము ఎంత బలంకరమైనదో, మరియా అనే పేరును ఉచ్చరిస్తే ఏ రీతిగా అద్భుతాలు జరుగుతాయో అనేది ఈ అద్భుతం ద్వారా మనం తెలుసుకుందాం. 16వ శతాబ్దంలో ముస్లింలు చాలా బలవంతమైనటువంటి వారు. వారు యూరప్ దేశాలన్నిటినీ కూడా వారి వశం చేసుకోవాలి అని వారు నిర్ణయించుకున్నారు. వారు అనుకున్న విధంగానే యూరప్ దేశంలో సగ భూభాగాన్ని వారి వశం చేసుకున్నారు.
అలాగే వారు ఎప్పుడైతే ఆస్ట్రియా రాజధాని అయినటువంటి వియన్యో పట్టణాన్ని ముట్టడించారో వారికి అనుకోని ఎదురు దెబ్బ తగిలింది. వియన్యో పట్టణం ముస్లింల వశమైనచో యూరప్లో ఉన్నటువంటి అధిక భూభాగం వారి సొంతమైపోతుంది. వియన్యో పట్టణాన్ని రక్షించుకోవడానికి బలమైనటువంటి సైనికులు కానీ వీరులు కానీ ఎవరూ లేరు. అందుచేత యూరప్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా భయభ్రాంతులవుతూ ఉన్నారు. ముస్లింలకు ఇంతకు ముందు చాలా విజయాలు దక్కడంతో వియన్యో పట్టణ వాసులందరూ కూడా భయంతో వణికిపోతూ ఉన్నారు. ముస్లింల యొక్క పిరంగి గుళ్లకు ఎక్కడ బలి కావాల్సి వస్తుందో అని వారు భయంతో భీతి చెందుతూ ఉన్నారు. వారు అనుకున్నట్లుగానే ముస్లింల యొక్క పిరంగి కాల్పులు ఆ పట్టణం పైన పడ్డాయి. ఎక్కడ చూసినా మంటలు పొగలు కక్కే ఉన్నది. అగ్ని బారి నుండి మమ్మల్ని మా పట్టణాన్ని కాపాడమని వారు తల్లి మరియమ్మ గారిని వేడుకుంటూ ఉన్నారు. వారు వేడుకున్న రీతిగానే తల్లి మరియమ్మ గారు అక్కడ అగ్ని జ్వాలలన్నిటినీ కూడా చల్లార్చారు. కానీ ముస్లింలు మాత్రం వారి యొక్క పట్టుదలను వదలలేదు. నగరంలోనికి దూసుకొని పోయారు. నగరాన్ని ధ్వంసం చేయాలి అనే పట్టుదలతో వారు నగరాన్నంతా కూడా ముట్టడించారు. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో వియన్యో పట్టణ రాజు ఏమీ చేయలేక, చేసేది లేక చేతులెత్తేసి అక్కడ ప్రజలను పట్టణాన్ని వదిలేసి పారిపోయాడు. అప్పుడు వియన్యో పట్టణ ప్రజలందరూ ఏకమై తల్లి మరియమ్మ గారిని భక్తితో ప్రార్థించారు. కొన్ని రోజుల తర్వాత తల్లి మరియమ్మ గారి యొక్క జన్మదిన పండగ రాగా అక్కడ ప్రజలందరూ కూడా భక్తితో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రార్థనలు విన్నటువంటి తల్లి మరియమ్మ గారు పక్క దేశం అయినటువంటి పోలాండ్ దేశపు రాజును వీరికి సహాయం చేయడానికి పంపించారు. అప్పుడు పోలాండ్ దేశపు రాజు తల్లి మరియమ్మ గారు పండగకి వచ్చి పూజకు సహాయకుడుగా ఉండి అక్కడ ప్రజలకు ధైర్యాన్ని చెప్పారు. ప్రజలు, సైనికులు మికిలి భక్తితో దేవమాత పాటలతో, ప్రార్థనలతో దివ్య పూజను చూచి దివ్య సప్రసాదాన్ని తీసుకొని దేవమాత సహాయంతో మాకు విజయం తథ్యం అని రాజు చెప్పగా అక్కడ ప్రజలందరూ కూడా వెళ్లి ముస్లింలను ఎదుర్కొన్నారు. అద్భుత విధంగా అక్కడ ముస్లింలందరూ కూడా పరాజితులై వియన్యో పట్టణాన్ని వదిలి పారిపోయారు. వారు పారిపోతూ ఉండగా దారిలో ఒక నది దాటుచుండగా అక్కడ ముస్లింస్ అందరూ కూడా ఆ నదిలో పడి కొట్టుకొని పోయారు. విజయోత్సవంతో వియన్యో పట్టణ ప్రజలందరూ కూడా దేవమాతను కొనియాడి ఆనంద బాష్పాలతో కన్నీటితో దేవమాతకు కృతజ్ఞతలను తెలుపుకున్నారు. విజయానికి చిహ్నంగా ఆనాటి పరిశుద్ధ పోపగారు సెప్టెంబర్ 12వ తేదీని మరియమాత పేరు పండగగా స్థాపించారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఆపదల్లో ఉన్నప్పుడు తల్లి మరియమ్మ గారిని నమ్మకంతో ప్రార్థించినట్లయితే మన ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఆర్థిక సమస్యల్లో ఉన్నామా, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామా, మరి ఇతర ఇతర సమస్యల్లో మనం ఉన్నామా, మన యొక్క ప్రార్థన విన్నపాలను తల్లి మరియమ్మ గారి ద్వారా వారి యొక్క కుమారుడి దగ్గరకు చేర్చమని, క్రీస్తు ప్రభు దగ్గరకు చేర్చమని తల్లి మరియమ్మ గారిని మికిలి భక్తితో వేడుకుందాము. మికిలి ప్రేమగల పరిశుద్ధ మరియమ్మ గారా, మీ నామమును ఉచ్చరించినప్పుడెల్లా మా హృదయాలు భక్తితో పొంగుచూ ఉన్నవి. మిమ్మల్ని తలంచిన ప్రతిసారి మీపై మాకు అధిక ప్రేమ కలుగుచూ ఉన్నది. తల్లి, మా బలహీనతల యందు మమ్మల్ని బలపరచండి. ఈ కన్నీటి జీవితంలో మీ దివ్య కుమారుని వరాలు మేము పొందినట్లు మాకు సహాయం చేయండి. మీకంటే బలం కలవారు ఎవరూ లేరు. మీరు అడిగిందంతయు మీ దివ్య కుమారుడు మీకు దయచేస్తారు. కావున మా తరపున మీ దివ్య కుమారుని వేడుకోమని మేము బ్రతమాలుచున్నాము. ఈ లోకంలో మేము మీ దివ్య కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని ప్రేమించి వారిని అనుసరించి జీవించి పరలోకంలో ఎల్లప్పుడూ వారి యొక్క దర్శన భాగ్యం పొంద మా కొరకు ప్రార్థించమని మేము వేడుకొనుచున్నాము తల్లి. ఆమేన్.